Hi friends, ఈరోజు మా అత్తమ్మ రాగి సంగటి నలుపుడు కారం చేయబోతుంది. రాగి సంగటి ఎలా చేస్తుందో మీకు చూపిస్తుంది మా అత్తమ్మ. అత్తమ్మ, ఇప్పుడు రాగి సంగటికి ఫస్ట్ ఏం చేసావు?
కోట బియ్యం నానబెట్టి బాగా మెత్తగా పిసికి కడిగి ఎసురు పోసి పొయ్యి మీద పెట్టిన.
రేషన్ బియ్యాన్ని ఒక అరగంట నానబెట్టుకున్నావు.
అరగంట నానబెట్టిన.
నానబెట్టి ఎసరు పోసావు,
ఎసురు ఇదిగో
అత్తేసరు పెట్టావు.
ఆడికి ఇది పెట్టిన.
అదేలే, అత్తేసరు అంటారు దాన్ని. అలా పెట్టి ఇప్పుడు ఆ రైస్ ఉడకాలి. ఉడికి
ఉడికినాక పిండి పోసి పిండి కాసేపు కొంచెం సేపు ఉడకనిచ్చి
పెద్దగా చెప్పు, అరుస్తావే కోపం వస్తే.
అది బాగా మెత్తగా ఉడికినాక మళ్ళీ రాగి పిండి దాంట్లో పోసి సరిపడా తర్వాత బాగా మళ్ళీ కాసేపు ఉడకబెడితే ఉడకబెట్టినాక బాగా ఉంట కట్టకుండా బాగా కలదిప్పుకోవాలి.
రాగి పిండి వేస్తా. అవన్నీ చూపిస్తావా మరి?
సరే.
సరే, అదే ఉడకనివ్వు. హాయ్ బిట్టమ్మా, హాయ్ తల్లి, హాయ్ తల్లి, ఇట్రా ఇట్రా బిట్టు బిట్టు.
ఇక మిరగాయ
ఇప్పుడు సంగటికి రైస్ ఉడుకుతున్నప్పుడే నలుపుడు కారం తయారు చేస్తున్నావు అత్తమ్మ.
ఇదిగో
ఇప్పుడు నలుపుడు కారానికి ఏమేం కావాలి?
ఎండుమిర్చి వేస్తుండా. ఎండుమిర్చి కూడా 6 కాయలు వేస్తుండా.
ఎండుమిర్చా? ఎన్ని వేస్తున్నావు క్లారిటీగా చెప్పు.
ఇదిగో 6.
6. ఇప్పుడు దాన్ని ఏం చేస్తావు చెప్పు? వేపుతావా?
కొంచెం నూనె వేసి ఎసరు చేసి తర్వాత చెబుతా.
చూపిస్తానని చెప్పు.
తర్వాత చూపిస్తా.
మా అత్తమ్మ తడబడుతుంది, ఏమనుకోకండి. సరే సరే అత్తమ్మ.
తర్వాత చూపిస్తాలే.
కొంచెం వేగటానికి సరిపడా ఆయిల్ వేస్తావు అంతేగా?
వేగడానికి కొంచెం చాలు.
సరే. ఉట్టి మిరపకాయలేనా ఫస్ట్ వేపేది?
ఉట్టి మిరపకాయలు
సరే. లైట్గా వేడవటమేనా అత్తమ్మ? ఏదైనా బాగా రంగు మారాలా, వేగాల?
ఒక లైట్గా వేగాలి. వేగాలమ్మా.
దంచటానికి కదా. మామూలుగా నలుపుడు కారం అంటే మా అమ్మమ్మ, మా రత్తమ్మమ్మ చేత్తో నలిపేది అంటండి. కానీ ఇప్పుడు మా అత్తమ్మ నలపలేదు, అందుకని చిన్న పప్పు గుత్తితో దంచిద్ది, ఎనిపిద్ది.
పప్పుతోటి నలుపుతా, ఎనుపుతా.
కానీ టేస్ట్ మటుకు సూపర్ ఉంటుంది నలుపుడు కారం. మీకు తెలిసే ఉండొచ్చు, కానీ మా ఇంట్లో చేసేది కూడా ఒకసారి చూడండి. కలర్ మారాలి అంతే కదా, అంటే మరి మెత్తగా ఉంటాయి కదా అందుకన. ఏం చేస్తున్నావు భవ్య? బిట్టమ్మ నువ్వు? బిట్టు బిట్టు ఇది చూడు, అమ్మ కళ్ళు చూడు. హాయ్ బిట్టు. లీనమైపోయింది మా సాంగ్స్లో. పెట్టావు కొంచెం ఈ నీళ్ళు పక్కకు తీసి పెట్టావు అత్తమ్మ.
ఎసురుతా ఎసురుతా అనిపించిన కాలకపోతే మళ్ళీ వేయచ్చు.
చివర్లో మళ్ళీ కలుపుతావా?
వేయచ్చు.
ఉప్పు వేస్తున్నావా?
సంగటి బాగా చేస్తావు కదా అత్తమ్మ, నీకేమి ఇష్టం సంగటిలో? నలుపుడు కారమేనా ఇంకేమేమి
నలుపుడు కారం, నలుపుడు కారం అయినా బాగానే ఉంటుంది.
గోంగూర చట్నీ,
ఉడుకు దోసకాయ ఉడకబెట్టి నూరుకుంటే
ఉడకబెట్టిన దోసకాయ పచ్చడి,
దానికి ఏదైనా బాగానే ఉంటుంది.
ఏదైనా పచ్చడి ఉండాలి.
పచ్చడి ఉండాలి. మళ్ళీ చికెన్ కానీ చేప కానీ,
చికెన్ గ్రేవీ, చేప కూడా తింటారా సంగట్లో?
ఇంకా మామూలుగా ఎండు చేపలు అయితే బాగుంటాయి. ఇంకా సంగట్లో
ఎండు చేపలా? ఏదైనా కానీ మా అత్తమ్మకి పచ్చడి ఉండాలి ముందు, పచ్చడి లేకపోతే ముద్ద దిగదు. ఈ ఆనియన్స్ వెల్లుల్లిపాయ దేనికి అత్తమ్మ? నలుపుడు కారంలోక?
ఈ ఇవేమో ఉల్లిపాయలు, అవేమో ఎల్లిపాయలు.
వెల్లిపాయలు. అసలు నలుపుడు కారం అని పేరు ఎందుకు వచ్చింది దానికి?
ఏమన్నా మరి పెద్దలు పెట్టినారు అది.
అమ్మమ్మ చెప్పలేదా నీకు?
అప్పుడు నలుపు కారం నలుచుకుంటున్నామంటే మంచిగా
సంగటి ముద్ద చేసుకొని నలుపుడు కారం పెట్టుకొని నెయ్యి వేసుకొని తింటారా?
నలుపు కారం.
మా ఊర్లో ఫ్రెండ్స్ అందరి దగ్గర కూరని ఏం కూర చేశారమ్మా మీరు మీ ఇంట్లో అంటారు కదా.
మాది పల్లెటూరు కాబట్టి
మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో ఏమంటారు అడిగిన మా
మేము ఏమంటాము, పచ్చళ్ళు పచ్చళ్ళు అంటాం.
కూరని ఏమంటారు చెప్పు?
మాకు కూర పప్పుచారు అయితే పప్పుచారు అంటాము.
మీ ఇంట్లో ఏం కూర అంటే ఏమంటారు చెప్పు?
ఏం కూర అంటే ఏది గోంగూర అయితే గోంగూర అంటాం.
అది కాదు, ఇంకోటి అంటారు మీరు అందరూ మన ఊర్లో ఏం కూరాకు?
ఏమంటాం? ఇప్పుడు నువ్వు అడిగావు అనుకో,
ఆహా, అసలు మన ఊర్లో అందరు నువ్వు శ్రీదేవి అక్కాయి అందరూ ఏమంటారు?
ఏం కూర అంటే పలాని కూర అని చెబుతాము.
కూర అని అనరుగా మీ ఇంట్లో ఏం కూర అని అనరుగా మీరు, ఏం కూరాకు అంటారు.
అయితే ఏమంటాం మేము అనేది ఏం కూరకు ఏం చేసావు, ఏం కూర చేసావు శ్రీదేవమ్మ అంటావు.
ఏం కూరాకు అంటారు ఫ్రెండ్స్. ఎందుకు అంటే నాకు ఫస్ట్లో వెళ్ళినప్పుడు ఆ ఊరికి వెళ్ళినప్పుడు నాకు అర్థం కాలేదు కొత్తలో.
మా వాస మాదమ్మా.
మామూలుగా జనరల్గా ఏం కూర వండారండి అని అడుగుతాం కదా.
ఎన్నిటికి అప్పుడు బొట్ల కట్టుక పోయినప్పుడు నేను
దోశలు పోసేదాన్ని ఏమంటారు?
దోశలు పోసేదానికి పెండెం పోయాను పెట్టి నన్ను చెలాకుదే చెలాకుదే అన్నది.
చలాక్ అంటారా పెన్నాన్ని?
నేను పెండాన్ని కాదు, ఈ అట్లు తిరగేయటానికి
ఆహా, గెరెట
దాన్ని మేమేమంటే అట్ల కాడంటాం.
అట్ల కాడని. అట్ల కాడంటారు.
నాకు ఏం తెలవక నేను ఇల్లు మొత్తం ఏమంటే నన్ను మా మేనలే నన్ను ఏంది ఇంకే పోతావు
ఆ ఊరికి వెళ్ళినప్పుడు కొత్తలో ఫ్రెండ్స్ నాకు అసలు తెలియదు కూరాకి ఏంటమ్మా అంటే, ఒకవేళ ఆకుకూరల గురించి అడుగుతున్నారేమో అని తోటకూర అది అలా అంటాం కదా అనుకున్నా. కానీ మా ఊర్లో మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో ఏం కూర వండారు అంటే ఏం కూరాకని అర్థం వాళ్ళ ఊర్లో.
అంతే అంతలేక దానికి ఏం తేడా ఏం లేదులమ్మా.
ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క తేడా ఏం లేదు, కానీ కూరాకు అంటే అర్థం అవ్వదు జనానికి. మన ఊర్లో అలా అంటారు.
ఏముంది ఇప్పుడు నువ్వు ఉండవు అనుకో, ఇవాళ ఏమని నువ్వు ఏం చేసిన ఏం కూర నువ్వు అని అంటాం. అది మాకు తేడా ఏం లేదు. మీరేమో ఏం కూర చేసావు అంటారు మీరు. మేము ఇవాళ ఏం కూర నువ్వు శ్రీదేవమ్మా.
ఓన్ చేస్తున్నావే ఇటు తల్లి. అన్నం మెత్తగా ఉడికిందో చూస్తున్నావా?
ఉడకలేదమ్మా.
రైస్ ఉడికిందా? ఇప్పుడు పిండి వేస్తున్నా, రాగి పిండి
పిండి వేసానమ్మా.
వేసా కదిలించకుండా ఉడకనియాలి.
ఇప్పుడు కాదులేదు, ఉడకాల.
లిడ్ పెట్టేసేయాలి. లిడ్ పెట్టేసావా? ఇప్పుడు నలుపుడు కారం చేస్తావా? అది అయ్యేలోపు ఇదేనండి నలుపుడు కారం చేయబోతుంది. దానికి కావాల్సిన సామాగ్రి ఇది. తపేలా చిన్నది, దాంట్లో పప్పు గుత్తి. యాక్చువల్గా చేతితో నలుపుతుందంట మా అమ్మమ్మ. మా అత్తమ్మ అలా నలపలేక చేతులు కొంచెం తనకు నొప్పి, అందుకని పప్పు గుత్తి, చిన్న తపేలా. మనకి ఇక్కడ నలుపుడు కారానికి కావాల్సినవి ఉల్లిపాయలు, చింతొక్కు, బెల్లం, వెల్లుల్లిపాయలు, ఉప్పు. మనం ఆల్రెడీ ఫస్ట్ చూపించాం కదా మిరపకాయలు, ఇందులో ఉన్నాయి చూడండి నలుపుడు కారం మిరపకాయలు.
మామూలుగా పాలు పోయకుండా మామూలుగా నలుచుకోవచ్చు, అట్టా నలుచుకోవచ్చు, అట్టా నలుచుకోవచ్చు. బెల్లం వేసేదంటే పాలు పోయాలి.
ఇప్పుడు నలిచేత్తమ్మ చూద్దాం. చూడండి మిరపకాయలు అలా దంచుతున్నట్టు పప్పు గుత్తుతా ఉంటుంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటా. నలుచుడి కారం అని అసలు పేరు చేతితో నలిపేసరికి వచ్చిందేమో అత్తమ్మ. అప్పట్లో నలుపుతారన్నావు కదా ఇలా.
నలుపుతాను నేను, ఎప్పుడు నలలేదు, నాకు మంట పుట్టుతాయి.
అమ్మమ్మ బాగా అంటదంట కదా, సుబ్బు చెప్తాడు.
మా అమ్మ చేతితో నలుపుతుంది.
కొంచెం చింతకాయ తొక్కేసింది. ఆ మిరపకాయలు చింతకాయ తొక్కు టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. చూడటానికి సింపుల్గా ఉంటుంది కానీ సంగటిలో ఇది తింటుంటే చికెన్ కంటే కూడా నాకైతే ఇదే బాగా నచ్చుతుంది. ఇప్పుడు బెల్లం వేస్తున్నారు కదండి, దాని ప్లేస్లో పాలు కూడా పోస్తారు ఈ నలుపుడు కారంలో. నేను చూశాను మా ఊర్లో చేస్తున్న మా ఎంకమ్మ అమ్మమ్మ బాగా చేస్తుంది. మేమందరం ఎంకి అంటాము, అమ్మమ్మ కూడా బాగా చేస్తుంది ఇవి సంగటి నలుపుడు కారం.
ఇక్కడ రాగి సంగటి ఒక్కటే కాకుండా అమ్మమ్మ బియ్యం నూక వస్తుంది కదండి, బియ్యం వడ్లు మరాడిచ్చినప్పుడు ఆ నూకతో కూడా మనకు సంగటి చేసి పెట్టిద్ది. సమ్మర్లో ఎప్పుడైనా మేము వెకేషన్స్కి అక్కడ వెళ్ళినప్పుడు, హాలిడేస్కి అలా వెళ్ళినప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నేను తింటాను. చాలా బాగుంటుంది టేస్ట్. తను ఈ ఏజ్లో కూడా బాగా చేస్తుంది, పెద్దవాడు బాగా. అయిపోవచ్చింది అతను కదా ఫాస్ట్గానే. నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు అత్తమ్మ ఇది? అమ్మమ్మ దగ్గర, కోటమ్మమ్మ దగ్గర,
నేను మా అమ్మకాడనేనమ్మా.
దత్తమ్మమ్మ దగ్గర నేర్చుకున్నావా?
కాకపోతే మా అమ్మ చేతితో నలుసుద్ది, ఇటు పెట్టి ఇటు పిల్లలు ఇటు పెట్టి నలుసుద్ది.
సుబ్బు కూడా చేస్తాడు చూసా, నాకు రాదండి, మా వారు కూడా చేస్తారు. అక్కయ్యకి కూడా వచ్చా ఇది? పెద్ద అక్కయ్యకి, రమాదేవి అక్కయ్యకి రాదా?
అక్కాయికి రాదు. అక్క అయితే వాళ్ళు తినరుగా, అక్కాయి నలుసుకోవాలండి.
అన్నయ్య వాళ్ళు తినరా? ఓన్లీ అక్కేనా తినేది? సంగటి హెల్త్కి కూడా చాలా మంచిది, షుగర్ పేషెంట్స్ కానీ మామూలు జనరల్గా కూడా ఇంట్లో చేసుకుని తింటే బాడీ కూడా చలవ చేస్తుంది అంటారు. మంచిది కదా హెల్త్కి అసలు అత్తమ్మ సంగటి,
రాసానికి మంచిదిగా పెద్ద పెద్దోళ్ళే తింటారు.
మంచి బలం అంటారండి సంగటి. నేనైతే తింటాను, చిన్నప్పుడు ఎప్పుడు తినలేదు కానీ మా అత్తమ్మ దగ్గరికి వచ్చాక నేర్చుకున్నా తింటాం. ఏ ఫుడ్ అయినా వంక పెట్టకుండా తినేస్తాను నేను, తినే కొంచెమైనా మా అత్తమ్మ నాకు తోడు ఉంటుంది దాంట్లో. కొంచెం కొంచెం ఉప్పు చూసుకుంటా నూరాలి అత్తమ్మ.
సరిపోయినా సరిపడా
ఆల్రెడీ దాంట్లో చింతొక్కులో కొంచెం మనకు ఉప్పు ఉంటుంది కాబట్టి సాల్ట్ అనేది యాడ్ చేసేటప్పుడు కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలండి. చూడండి దగ్గరగా చూపిస్తున్నాను మా అత్తమ్మ నలిచేది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి ఇది నలుచుడు కారం. దాంట్లో రాగి సంగటిలో నలుచుడు కారం అనేది చాలా బాగుంటుంది. దయచేసి ఈ వీడియో చూసేవాళ్ళు మా అత్తమ్మ ఇంత కష్టపడి చేస్తున్నందుకు కొంచెం లైక్ కొట్టండి. వీడియోస్ చూడటంతో పాటు కొంచెం లైక్ కొడితే మాకు కొంచెం వ్యూస్ వస్తాయండి. సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఒకవేళ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అత్తమ్మ ఇంకా అయిపోయిందా? బెల్లం వేయాలా?
పలుకున్నాము.
పలుకుందా? మిరపకాయ తొలకలు ఉన్నాయా ఇంకొంచెం?
తెల్లబాయ ఉల్లిపాయ వేసినప్పుడు బెల్లం తెల్లబాయ వేసినప్పుడు.
ఓకే. కొంతమంది తెల్లబాయ అంటారు, కొంతమంది వెల్లుల్లిగడ్డ అంటారు కదా, దీన్ని ఎల్లిగడ్డ అంటారు. ఈ వీడియోస్ మేము న్యూగా స్టార్ట్ చేసామండి చేయటము. యూట్యూబ్ ఛానల్ అనేది కొత్తగా స్టార్ట్ చేసాం. మీకు ఒకవేళ నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. ఏమన్నా మార్పులు ఉంటే కామెంట్స్ రూపంలో మాకు చెప్పండి.
ఈ వీడియో యాక్చువల్ లెంత్ అవుతుంది, కానీ నేను కావాలని నలుపుడు కారం మ్యాక్సిమం చాలామందికి తెలియకపోవచ్చు. విలేజెస్లో ఉన్న వాళ్ళకి ఎవరైనా తెలిసేమో కానీ నాలాంటి వాళ్ళకి తెలియదు కదండి. అలాంటి వాళ్ళు తెలుసుకుంటారని తన నూరేది మొత్తం నేను షూట్ చేస్తున్నాను. బెల్లం వేస్తున్నారా అత్తమ్మ?
రేపు
బెల్లం బాగా తిప్పాలి దాన్ని. యాక్చువల్లీ బెల్లం ప్లేస్లో బెల్లం వేయకుండా పాలు కూడా పోసుకుని నలుపుతారండి, అదొక పద్ధతి. అంటే ఈ బెల్లం ప్లేస్లో పాలు వేస్తారు, అంతే, తేడా ఏం లేదు.
దేని రుచి దాన్ని.
చూడటానికి ఇది సింపుల్గా ఉన్నా కానీ రాగి సంగటిలో తినేటప్పుడు టేస్ట్ అదిరిపోయిద్దండి. మీరు ఒకసారి ట్రై చేయండి.
బాగా నెయ్యి వేసుకొని తినాలమ్మా.
అయ్యా <laughs> ఎగటేదా
ఎట్టో పాడో.
కొంచెం స్పైసీగా ఉంది అత్తమ్మ, చూసి కొంచెం చింతొక్కేసావా? మనకి ఉప్పు కారం చూసుకోనండి.
ఇదిగో చూడమ్మా, పోయకుండా
ఉల్లిపాయ ఉప్పు కారం చూసుకొని మనకి తీపి అది సరిపోయిందో లేదో చూసుకొని, ఒకవేళ కారంగా ఉంటే కొంచెం ముడి చింతొక్కు ఉంటుంది కదండి, అది కలుపుకోవాలి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇప్పుడే చూపించింది మా అత్తమ్మ.
సరిపోయిందమ్మా.
అన్నీ సరిపోయినాయి అత్తమ్మ, సూపర్ ఉంది. ఉల్లిపాయలు యాడ్ చేస్తావు కదా, నలుస్తున్నప్పుడు కొంచెం వాటర్ వేస్తుంది. తినేం పోపు పెట్టరండి, యాస్టీజ్ ఇలాగే తింటారు. చాలా బాగుంటుందండి టేస్ట్. రెడీనా అత్తమ్మ?
రెడీ
ఒకసారి చూపించు మన వాళ్ళకి.
చూపిస్తాను,
చూడండి, ఇదే నలుపుడు కారం.
దగ్గరగా పెట్టి
చూడండి, ఇదే నలుపుడు కారం. చూడండి బాగా కనిపిస్తుంది కదా. ఇంతే సింపుల్గా చేసుకుంటాం. మన ఇంట్లో కూరగాయలు లేకపోయినా ఏం లేకపోయినా అప్పటికప్పుడు రాగి సంగట్లో స్పీడ్గా ఇది చింతక్కు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ, బెల్లం, సాల్ట్, మనకు సరిపడే సాల్ట్. దాంట్లో కారం తగ్గించుకోవడానికి చింతక్కు వేస్తారండి. కొంతమంది చింతపండుతో కూడా వేస్తారు అత్తమ్మ, నీళ్ళు నలుపుకొని. ఇదేనండి,
వేస్తారు, అదేం తీపోతుంది. ఇదేం ఇది ఒక రకం ఉంటుంది, అది ఒక రకం.
ఇదొక టేస్ట్, అదొక టేస్ట్. ఓకే అత్తమ్మ, రాగి సంగటి చూపించు.
ఏం
నువ్వు చూపిస్తే నేను తీస్తే ఎందుకే ఫోటో. ఆగా వేలు తీయ అత్తమ్మ, ఫోటో తీసుకుంటా.
కావస్తుందా? నీళ్ళు కావస్తుంది చూడు.
ఇదిగోండి చూడండి అండి, ఇది రాగి ముద్ద పిండి వేసాం కదా, అది పిండి అంతా ఉడికింది. అప్పటి వరకు కదల్చదు మా అత్తమ్మ. తర్వాత ఇప్పుడు ఎనిపేస్తుంది, స్టవ్ ఆఫ్ చేసి ఎనుపుతుంది.
వాటర్ ఇవ్వాలి అత్తమ్మ. ఇప్పుడు మొత్తాన్ని ఎనుపుతుందండి మా అత్తమ్మ సంగటిని. బాగా మిక్స్ అవ్వాలి కదా రైసు రాగి పిండి. నీ చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది అత్తమ్మ సంగటి తినే అలవాటు?
ఉందమ్మా.
అదే ఈ నీళ్లు తడి చేసుకుంటా వెనుపుకోవడానికి అంతేనా?
కొంచెం
చేతులు కాలుతుంటాయి అని పట్టుకుంటే.
కొంచెం వేసి పెట్టియమ్మా.
ఒక్క నిమిషం ఇస్తాను. ఎసరు ఉడుకుతున్నప్పుడు కొంచెం నీళ్ళు పక్కకు తీసి పెట్టుకున్నారు కదండి, ఆ వాటర్ని కొంచెం ఇప్పుడు గట్టిగా ఉన్నప్పుడు ఎనిపేటప్పుడు ఆ గట్టిదనం లేకుండా ఉండటానికి యాడ్ చేసుకుంటుంది ఆ వేడి నీళ్ళని. చూడండి మెదిపాక ఇలా అయింది. మనం ఆ చేతి కాలుతుంటుంది కదా, ఆ నీళ్ళతోటి అలా తడుపుకుంటా నీట్గా గిన్నె చుట్టూ ఉన్నది తీసుకొని కొంచెం ఒక 2 మినిట్స్ పొయ్యి మీద అలా పెట్టేస్తే వాటిలో ఉన్న వాటర్ పోతుందా? ఎందుకు పెడతారు స్టవ్ మీద మళ్ళీ?
అట్ట పెడితే బాగుంటుంది.
కుదురుకుంటుంది అంతా ఒక చోటికి. ముద్దలా చేస్తున్నావు అత్తమ్మ. వెళ్దామా? స్టవ్ మీద పెడతావా? ఇలా లిడ్తో క్లోజ్ చేసి సిమ్లో పెట్టాలి. జస్ట్ 1 మినిట్ అంట. మన వాటర్తో అంతా కలిపాం కాబట్టి జస్ట్ అలా పెట్టేసి ఆఫ్ చేస్తాం. ఓకే.
ఏడ కావుతుందమ్మా నీట్గా.
చూడండి రాగి ముద్ద విత్ నలుపుడు కారం మా అత్తమ్మ చేసిన స్పెషల్. టేస్ట్ చూసి చెప్పు అత్తమ్మ. కాలుతుందా? బాగుందా?
సూపరే.
అదిరిపోయిందా? సూపర్ అంటాను మా అత్తమ్మ. చూడండి సూపరే అంటుంది. బాగుంది.